Ram Talk తిరిగి స్వాగతం. మోడీ నలుగురిని రాజ్యసభకి నామినేట్ చేశాడు. నిజం చెప్పాలంటే అదో పెద్ద మాస్టర్ స్ట్రోక్ అని చెప్పాలి. నలువైపులా ఉత్తర, దక్షిణ, పశ్చిమ, తూర్పు ప్రాంతాలకి సమంగా పంచాడు. కానీ సెలెక్ట్ చేసిన అభ్యర్థులు కూడా అద్భుతంగా ఉంది. అందరిలో కూడా ఇవాళ అందరి నోట్లో నానుతున్నటువంటిది ఏంటంటే సదానందన్ మాస్టర్కి రాజ్యసభకి నామినేట్ చేయటం. ఎవరి సదానందన్ మాస్టర్? ఇతని గురించి ఎందుకు ఇంతగా జనాల్లో బాగా డిస్కస్ చేసుకుంటున్నారో ఒక్కసారి మనం కూడా చర్చించుకుందాం. ఈయన పుట్టింది హార్డ్ కోర్ సిపిఎం కుటుంబంలో, ఇదంతా కన్నూరు జిల్లా. హార్డ్ కోర్ సిపిఎం కమ్యూనిస్టు కుటుంబంలో పుట్టాడు. పెరిగింది కూడా ఆ కన్నూరు కంచుకోట, కమ్యూనిస్టుల కంచుకోట అయిన కన్నూరులో పెరిగాడు. అక్కడే చదువుకున్నాడు. అయితే ఆయన రాను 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 మెల్లిమెల్లిగా సాంస్కృతిక జాతీయవాదం వైపుకు మొగ్గు చూపాడు. వివేకానంద ఫౌండేషన్ తోటి టచ్లోకి రావటం, తర్వాత ఆర్ఎస్ఎస్ కల్చరల్ నేషనలిజం నచ్చటం, దాంతో దానికి పూర్తిగా దాని వైపు మొగ్గు చూపటమే కాదు, అక్కడ ఒక శాఖను కూడా స్టార్ట్ చేశాడు. అది అసలు జీర్ణించుకోలేకపోయారు అక్కడ. అంటే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఎవరైనా సరే వాళ్ళ నుంచి వెళ్ళిపోతే మాత్రం వాళ్ళని వదిలిపెట్టరు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి దీనికి. సదానందన్ మాస్టార్ది ఒక పెద్ద హైలైట్ దీంట్లో. 1994 జనవరి 25 ఆయన కారులో వాళ్ళ చెల్లెలి పెళ్లి కోసం బంధువులకి శుభలేఖలు ఇవ్వటానికి వెళ్తున్నాడు. కారు ఆపి దించి రెండు కాళ్ళు నరికేశారు. రెండు కాళ్ళు నరికేయటమే కాదు, తర్వాత వాటిని మళ్ళీ ఎక్కడ అతికిస్తారో, ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారో అని చెప్పి ఆ కాళ్ళను రోడ్డుకేసి రుద్ది దారుణాదారుణంగా ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ట్రాన్స్ప్లాంటేషన్ జరగకుండా చేశారు. చూడండి అసలు ఏ పద్ధతుల్లో ఉంటాయి ఇటు. అసలు ఎవరైనా మానవత్వం ఉన్నవాడు ఇటువంటి పని చేస్తాడా? కేవలం నిన్ను విభేదించారండి.
నీకు నచ్చని సిద్ధాంతాన్ని ఆయన పాటిస్తున్నాడని చెప్పి. ఇంతకన్నా రాజకీయ హింసకి మనకి నమూనా ఇంకెక్కడన్నా ఉంటుందా? ఇది ఒక్కటే కాదండి, ఇటువంటి చాలా ఉన్నాయి. టిపి చంద్రశేఖరన్ కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేవాడు, వాళ్ళ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐలో పనిచేశాడు. తర్వాత వాళ్ళ నచ్చక ఆయన సొంతగా రివల్యూషనరీ మార్క్సిస్ట్ పార్టీ అనేటువంటి దాన్ని స్థాపించుకున్నాడు. కానీ దాన్ని భరించే స్థితిలో లేదు. 2012లో ఆయన్ని కూడా హత్య చేసేశారు. ఇలా అసలు ఒక్కటి కాదు, కన్నూరులో జరుగుతున్నటువంటి హత్యలు హత్యల నిలయంగా మారింది కన్నూరు. ఇది ఈయన విషయంకి వచ్చేసరికి అయితే ఈయనేదో బెదిరించి భయపెట్టేద్దాం అనుకుంటే ఆయన భయపడలా. అసలు కృత్రిమ కాళ్ళు పెట్టుకొని, ఓకే మామూలు కాళ్ళు అతికించడానికి కుదరకపోతే కృత్రిమ కాళ్ళు పెట్టుకొని అదే ప్రచారం చేశాడు. చివరికి త్రిశూర్లో ఉద్యోగం సంపాదించుకొని త్రిశూర్లో 25 సంవత్సరాలు టీచర్గా పనిచేస్తూనే మిగతా పబ్లిక్ సర్వీస్ కూడా చేసుకొచ్చాడు. 2020లో రిటైర్ అయ్యాడు ఆయన. ఆయన భార్య, ఆవిడ పేరు వనితారాణి. వనితారాణి కూతురు యమునా భారతి బీటెక్ స్టూడెంట్ చదువుతుంది. ఇది ఆయన గురించి. ఎందుకంటే నేను జనరల్గా ఎప్పుడో జరిగిందండి ఇది. 94 అంటే 31 సంవత్సరాలు అయింది. 31 సంవత్సరాలు ప్రపంచమే మర్చిపోయింది దీన్ని. కానీ మోడీ మర్చిపోలే. మోడీ గుర్తుపెట్టుకుని తనకి గుర్తింపు ఇవ్వాలనే దీంతో ఇప్పుడు రాజ్యసభకి నామినేట్ చేశాడు. ఇది బీజేపీ శ్రేణుల్లో అసలు ఎప్పుడూ లేనంత మొరేల్ బూస్టింగ్ వచ్చింది దీంతో. అది ఒకవైపు అయితే వాళ్ళ పార్టీకి సంబంధించింది అయితే, రెండో వైపు అసలు ఈ కన్నూరు లాబీ ఏంటి, అసలు వీళ్ళు ఎందుకు ఇంత క్రూరత్వంగా ప్రవర్తిస్తున్నారనేది ప్రపంచానికి మరోసారి వెలుగులోకి తీసుకొచ్చింది. కన్నూరు లాబీ అనేది ప్రత్యేకంగా ఏం లేదండి. వాస్తవానికి ఏంటంటే కమ్యూనిస్టు ఉద్యమం మొదలై మలబార్ ప్రాంతం కంచుకోటగా ఉండేది. మలబారు ప్రాంతం ఈఎంఎస్ నంబూద్రిపాదు పుట్టింది కూడా మలబార్ ప్రాంతంలోనే. ప్రస్తుత మల్లాపూర్ జిల్లాలోకి వస్తుంది ఆయన పుట్టిన ప్రాంతం. ఆ పక్కనే ఇది కన్నూరు. సో ఇవి కంచుకోటగా తయారైనవి కమ్యూనిస్టు సిద్ధాంతానికి, కమ్యూనిస్టులు వాళ్ళు చేసే కార్యకలాపాలకి. అదే క్రమక్రమేణా కన్నూరు కమ్యూనిస్టు కంచుకోట అయింది. దీంట్లో నుంచి ఈఎంఎస్తో పాటు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఈకే నైనార్ కూడా ఇక్కడి నుంచే వచ్చాడు.
ఎంతోమంది రాష్ట్ర కార్యదర్శుల్లో ఎక్కువ మంది ఇక్కడి నుంచే వచ్చారు. చివరికి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పి విజయన్ కూడా ఈ కన్నూరు లాబీలో ముఖ్య వ్యక్తి. ఇప్పుడున్న రాష్ట్ర కార్యదర్శి గోవిందన్ కూడా ఇక్కడ అతనే. ఎందుకు ఇది ఇంత చెప్తున్నామంటే, అంటే ఒక టైంలో ఏంటంటే ఇది కమ్యూనిస్టు సిద్ధాంతానికి అత్యంత ప్రభావితమైనటువంటి ప్రాంతం. అంతవరకు ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి ప్రచారం వాళ్ళది. దాన్ని రాను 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 ఎట్లా తయారు చేశారంటే, అంతటి కంచుకోటలో వేరే సిద్ధాంతాన్ని గురించి ఎవరైనా ప్రచారం చేసినట్టయితే వాళ్ళు ఇక్కడ ఉండటానికి లేదు, వాళ్ళని ఫిజికల్గా తీసేస్తాం, భౌతికంగా లేకుండా చేస్తాం. మరీ ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉండి వేరే సిద్ధాంతంలోకి వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని చంపేస్తాం. ఇది వాళ్ళు ఆచరిస్తున్నటువంటి సిద్ధాంతం. ప్రస్తుత నాయకత్వం ఈ విజయనే కన్నూరు లాబీ ప్రస్తుత నాయకుడు. కరెక్ట్గా చెప్పాలంటే ఎవరో కాదు, ప్రస్తుత ముఖ్యమంత్రే. ముగ్గురు జయరాజన్లు ఉన్నారు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. అదొక పెద్ద చరిత్ర. కన్నూరు లాబీ అనేది ఒక పెద్ద, ఇది ఎవరూ చెప్పట్లేదండి. నేను చెప్పాను కదా, టిపి చంద్రశేఖరనే కాదు, ఇటీవల సుధాకరన్ కన్నూరు నుంచి కాంగ్రెస్ నాయకుడు, వాళ్ళ ప్రెసిడెంట్గా చేశాడు కదా, పిసిసి ప్రెసిడెంట్గా మొన్నటిదాకా. సుధాకరన్ ఎన్నోసార్లు ఆరోపించాడు, వాళ్ళ కార్యకర్తలను చంపేశారు వీళ్ళు. ఒక్కరు వాళ్ళు వీరని లేదండి. హింస, రాజకీయ హింసకి ఇవాళ దేశం మొత్తం మీద కేంద్ర స్థానం ఎక్కడ ఉందంటే అది కన్నూరు. రాజకీయ హింసకి అంటే వాళ్ళ సిద్ధాంతాన్ని ప్రజల్లో వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ప్రచారం చేసుకోవటానికి వీల్లేదు. ఇది స్థూలంగా చెప్పాలంటే జరిగింది అది. దీనికి మరి ఈఎంఎస్ లాంటి మేధావులు నడిపినటువంటి పార్టీ ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ ఈ కన్నూరు లాబీ వలన హంతకుల పార్టీగా మారిపోయింది. సదానందన్ మాస్టారి నియామకం ప్రపంచానికి మరోసారి ఈ కన్నూరు లాబీ వికృత రూపాన్ని చూపించగలిగింది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.